నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని బిడ్డలకి, దేవుని కుమారులకు, కుమార్తెలకు శుభములు. దేవుని యొక్క వాక్యం నీ జీవితంలో గొప్ప మార్పుల్ని తీసుకొచ్చేటటువంటి శక్తి కలిగినటువంటి దేవుని యొక్క సాధనం అది, మనుషుల యొక్క సాధనము కాదు. ఆ దేవుని వాక్యాన్ని నువ్వు చదివే కొంది, ధ్యానించే కొంది నీ జీవితంలో దేవుని యొక్క కృప అనేటటువంటిది విస్తరించడము అనేటటువంటిది జరుగుతుంది. దేవుని యొక్క కృప, ఆయన యొక్క దీవెనలు, ఆశీర్వాదములు దేవుని యొక్క వాక్యం ద్వారా నీ జీవితంలో ఎక్కువగా కుమ్మరించబడతాయి. అవి నీ జీవితాన్ని విస్తరింపజేస్తాయి. దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యము చేయడము వలన దేవుడు నష్టపోడు, కానీ నువ్వు నష్టపోతావు. నీ జీవితంలో దేవుడు నీకు ఇవ్వదలుచుకున్నటువంటి ఆశీర్వాదములు, దీవెనలు నువ్వు పొందుకోవడం అనేటటువంటిది జరగకుండా ఆగిపోతుంది. దేవుడికి నీ పట్ల మంచి ఆలోచనలు, మంచి తలంపులు, ఆశీర్వదించాలని, దీవించాలని, హెచ్చించాలని దేవుడికి హృదయంలో ఉండొచ్చు. కానీ నీ హృదయంలో ఆ దేవుని యొక్క వాక్యాన్ని పట్టుకునేదానికి కోరిక, ఆలోచన, తలంపు, ఆశ నీ దగ్గర లేదు. నువ్వు దాన్ని ప్రేరేపించుకోవాల, దానికోసం నువ్వు ప్రయాసపడాల, దానికోసం నువ్వు ఆశపడాల, దానికోసం నువ్వు ప్రయత్నించాల. అంటే నీ వైపు నుంచి ప్రయత్నము ఉండాలి అని చెప్పి నేను చెప్తున్నా. దేవుడికి నీ పట్ల ఆలోచనలు ఉన్నాయి. దేవుడు నీ జీవితంలో అనేక దీవెనలు ఇవ్వాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కానీ నీ యొక్క జీవితంలో ఆ దేవుడి పట్ల ఆసక్తి, దేవుడి పట్ల ఆసక్తి అంటే దాన్ని పారాఫ్రైజ్ చేసి నేను ఇంకొక మాట చెప్తా. దేవుని యొక్క వాక్యం పట్ల ఆసక్తి నీ జీవితంలో లేదు, కొరవడింది. కాబట్టి నీ జీవితంలో నువ్వు ఇష్టపడనటువంటి, నువ్వు కోరుకోనటువంటి అనేకమైనటువంటి సంఘటనలు, పరిస్థితులు నీకు ఎదురవుతూ ఉన్నాయి. అది సెట్ చేసుకునేదానికి, కరెక్ట్ చేసుకునేదానికి నీకు దేవుని యొక్క వాక్యం అవసరం. ఈ సాయంకాలంన దేవుని యొక్క వాక్యంలో నుంచి రెండు రకాలైనటువంటి సమాధానాలను గురించి మనము బైబుల్ వాక్యంలో నుంచి ధ్యానిస్తాం. ఒకటి ఏమిటి అంటే దేవునితో సమాధానము, రెండు దేవుని సమాధానము లేదంటే దేవుని యొక్క సమాధానము. Peace with God, that is number one. Number two, peace of God, that is number two. ఇవి రెండు భిన్నమైనటువంటివి, భిన్నమైన సందర్భాల్లో వాటిని ఉపయోగించుకుంటాం. కానీ అవి వేరైనప్పటికీ దేవునితో సమాధానం అనేటటువంటిది, దేవుని యొక్క సమాధానం అనేటటువంటిది, అవి రెండు కూడా ముడిపడి ఉన్నాయండి. దేవునితో సమాధానం అనేటటువంటిది భిన్నమైనటువంటి భావన, దేవుని యొక్క సమాధానం అనేటటువంటిది అది ఇంకొక భిన్నమైనటువంటి భావన. అది వేరే సందర్భంలో మాట్లాడతాం. మనము మొట్టమొదటిగా దేవునితో సమాధానం అనేటటువంటి దాని గురించి మాట్లాడతాం. పీస్ విత్ గాడ్ అనేటటువంటిది అంటే దేవునితో సమాధానము. ఇక్కడ దేవునికి సమాధానానికి మధ్య మన తెలుగు భాషలో తో అనేటటువంటి మాట కలుపుతూ ఉంది, అది జాయిన్ చేస్తుంది. దేన్ని జాయిన్ చేస్తూ ఉంది? దేవుణ్ణి సమాధానాన్ని కలుపుతూ ఉంది. దేవునితో సమాధానము. దీని భావన, దీని అర్థమేంటో మనము తెలుసుకునేదానికి రోమీయులకి రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మనము చదువుకుంటామండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుంచి రక్షింపబడదుము. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము. అంతేకాదు, మన ప్రభువైన Jesus Christ ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము అనేటటువంటిది ఈ వాక్యంలో రాయబడింది. రెండు విషయాలు ఆయన పౌలు రాస్తూ ఉన్నాడు. అది ఏమిటి అంటే the method of getting peace with God. ఏ పద్ధతిలో ఒక మనిషి దేవునితోటి సమాధాన స్థితిలోనికి ప్రవేశిస్తాడు. ఆయన ఏం చేస్తా ఆయన ఏం చెప్తున్నా అంటే there is a state of peace, it is a state of peace, ఒక సమాధాన స్థితి అది.
ఆ స్థితిలోనికి ఒక వ్యక్తి ఏ విధంగా ప్రవేశిస్తాడు? ఒక వ్యక్తి దేవునితోటి సమాధానము కలిగి ఉండకముందు ఆయన యొక్క స్థితి, ఆ వ్యక్తి యొక్క స్థితి, ఆ స్త్రీ యొక్క స్థితి, ఆ పురుషుని యొక్క స్థితి, ఆ యవన యొక్క యవనస్తుడి యొక్క స్థితి ఏమిటి అంటే దేవునితో శత్రుత్వము కలిగి ఉండేటటువంటి వాళ్ళు. ఎందుకు అంటే పాపంలో జీవించేటటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవునితోటి శత్రుత్వము కలిగినటువంటి వాడిగా దేవుడు వాక్యంలో ప్రకటిస్తూ ఉన్నాడు. నువ్వు పాపంలో జీవించేటప్పుడు దేవుని యొక్క ఉగ్రత కింద, అంటే ఉగ్రత అంటే ఆయన యొక్క తీర్పు కింద, ఆయనకి ఇష్టం లేనటువంటి స్థితిలో, ఆయనకి శత్రువుగా నువ్వు బ్రతుకుతూ దేవుని యొక్క ఉగ్రత కింద నువ్వు బ్రతుకుతూ ఉన్నావు. అంటే నువ్వు దేవునికి శత్రువుగా నువ్వు జీవిస్తున్నావు. నువ్వు పాపంలో జీవించినంత కాలము నువ్వు దేవునికి శత్రువుగా ఉంటావు. అయితే దేవుడు మానవుల్ని, నిన్ను నన్ను ఆ స్థితిలో ఉంచడం దేవుని యొక్క చిత్తము కాదు. మరి దేవుని యొక్క చిత్తము ఏమిటి అంటే, ఆయన నిన్ను నన్ను, ప్రతి మానవుణ్ణి, ప్రతి స్త్రీని, ప్రతి పురుషుణ్ణి ఆయన తనతో సమాధాన స్థితిలోనికి తీసుకురావాలని చెప్పి ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆ కోరికే దేవుని హృదయంలో ఉండేటటువంటి ఉండేటటువంటి ఈ ప్రగాఢమైనటువంటి కోరిక, దేవుని హృదయంలో ఉండేటటువంటి ఈ వాంఛ ఆయన కుమారుణ్ణి ఈ లోకంలోనికి మన పాపములను తీసివేసేదానికి పంపించింది. అందుకు దేవుని కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆ దేవుని కుమారుడు తన శరీరాన్ని శిలువ మీద ఆయన పాప పరిహారార్థ బలిగా దాన్ని సమర్పించి ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి దేవునితో సమాధానము కలిగేటట్లు చేస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి రాకముందు దేవుని యొక్క ఉగ్రత కింద, ఆయన తీర్పు కింద ఆ వ్యక్తి బ్రతుకుతూ ఉన్నాడు. యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు జరిగినటువంటిది ఏమిటి అంటే, దేవుడు ఆ వ్యక్తి యొక్క పాపములను కొట్టివేసి వాటిని తీసివేసి యేసు ప్రభు యొక్క పరిశుద్ధ రక్తమును బట్టి ఆ వ్యక్తి పాపములను కడిగివేసి అంతకుముందు శత్రువుగా ఉన్నటువంటి ఆ మనుష్యుణ్ణి, ఆ స్త్రీని, ఆ పురుషుణ్ణి యేసు ప్రభు యొక్క మరణాన్ని బట్టి దేవుడు తనతో సమాధానపరుచుకుంటూ ఉన్నాడు. అంతకుముందు వాళ్ళిద్దరూ భిన్నమైనటువంటి ధృవాలు. ఎవరు? దేవుడు, మానవుడు భిన్నమైనటువంటి ధృవాలు. మానవుడు దేవుణ్ణి ఇష్టపడేటటువంటి వాడు కాదు. దేవుడికి కోరిక ఉన్నా, నీ మీద ప్రేమ ఉన్నా దేవుడు నిన్ను సమీపించలేనటువంటి స్థితిలో ఉండేటటువంటి వాడు. ఈ మానవుడికి దేవునికి మధ్య ఉండేటటువంటి ఈ అగాధాన్ని, ఈ అంతరాన్ని పూడ్చేదానికి ఆయన కుమారుడు యేసు ప్రభు సిలువలో చనిపోయాడు.
ఆ శిలువ మరణం ద్వారా, ఆ శిలువ మరణం అర్థం ఏమిటి అంటే, నీ పాపములకు ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు కాబట్టి నువ్వు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు నువ్వు ఏమీ చేయకపోయినా దేవుడు నిన్ను తన కుమారునిగా స్వీకరించి నిన్ను తనతో సమాధానపరుచుకుంటూ ఉన్నాడు. ఇది సమాధానపరచ, దేవునితో సమాధానం అంటే ఇది. యేసు ప్రభు ఒక చేత్తో నీ చేతిని పట్టుకుని ఇంకొక చేత్తో దేవుణ్ణి పట్టుకుని నీ పాపములకు ఆయన ప్రాయశ్చిత్తం చేసి దేవుణ్ణి మానవుణ్ణి కలిపినటువంటి మధ్యవర్తి యేసు ప్రభు. ఆయన దేవుని కుమారుడు. అది ఆయన చేసినటువంటి పని. ఇది దేవునితో సమాధానం. అంటే నీకు దేవుడికి ఇంకా ఎడముఖము పెడముఖము లేదు. అంటే నువ్వు దేవుని దగ్గరికి, అంటే దేవుని యొక్క కృపాసనం దగ్గరికి నువ్వు ఏ సమయంలో అయినా ఏ పరిస్థితుల్లో అయినా ధైర్యంతో విశ్వాసంతో నువ్వు దేవుని కుమారుడు కాబట్టి ఆయన్ని సమీపించవచ్చు, ఆయన దగ్గరికి పోవచ్చు, ఆయనతో నువ్వు మాట్లాడచ్చు, నీ యొక్క విషయాల గురించి ఆయనతో ముచ్చటించవచ్చు, ఆయనకి నీ పరిస్థితులన్నీ చెప్పుకోవచ్చు. ఆ తండ్రి దగ్గర నుంచి, దేవుని దగ్గర నుంచి నువ్వు సహాయము కృప పొందుకోవచ్చు. ఈ ప్రాసెస్ ఉంది చూసారా? వైరంలో ఉన్నటువంటి నువ్వు, శత్రుత్వంలో ఉన్నటువంటి నువ్వు దేవునితో సంబంధాన్ని కలిగి ఉండేటటువంటి దాన్ని వివరించే దాన్ని దేవునితో సమాధానము కలిగి ఉండడము అంటాం. That is peace with God. నువ్వు దేవుడు ఇంకెప్పుడు వైరములో లేరు, శత్రుత్వంలో లేరు, మీరు ఎడమొఖం పెడముఖం పెట్టుకుని లేరు. మీ ఇద్దరు చెయ్యి చెయ్యి పట్టుకొని తండ్రి కుమారులాగా నడుచుకుంటూ పోతూ ఉన్నారు. మీ మధ్య సమాధాన స్థితి నెలకొల్పబడి ఉంది. దేవునితో సమాధానము యేసు ప్రభు వలన మనకి లభించింది. రెండో దాని గురించి మనం మాట్లాడతాం. అది ఏమిటి అంటే దేవుని యొక్క సమాధానం. నువ్వు దేవునితో సమాధానపరచబడ్డావు, బాగానే ఉంది. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు, దేవుణ్ణి నువ్వు కోరుకుంటూ ఉన్నావు, దేవుడి కోసం నువ్వు ఆశపడుతూ ఉన్నావు. మీ ఇద్దరి మధ్య తండ్రి కుమారుల సంబంధం, మీ ఇద్దరి మధ్య తండ్రి కూతుర్ల సంబంధం, ఒక క్లోజెస్ట్ పాసిబుల్ రిలేషన్షిప్ అనేటటువంటిది యేసు ప్రభు వలన నీకు దేవుడికి మధ్య ఏర్పడి మీ ఇద్దరు సమాధానంలో బ్రతుకుతూ ఉన్నారు. మీ ఇద్దరి మధ్య ఎటువంటి వైర వైరం కానీ శత్రుత్వం కానీ లేదు. ఈ స్థితిలో నువ్వు ఉన్నావు. కానీ నువ్వు ఈ విశ్వాసంలో కొనసాగేటప్పుడు, అంటే యేసు ప్రభు మీద విశ్వాసము ఉంచిన తర్వాత కూడా నీకు ఈ లోకంలో బ్రతికేటప్పుడు నీకు ఇష్టం కానటువంటి పరిస్థితులు, కష్ట పరిస్థితులు, ఇరుకు పరిస్థితులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, నువ్వు పరిష్కరించలేనటువంటి పరిస్థితులు, నువ్వు ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ పరిస్థితులు అనేకము నీ జీవితంలో చుట్టుముట్టచ్చు. నువ్వు దేవుడితో సమాధానపరచబడ్డావు. నువ్వు ఆ విశ్వాసిగా నువ్వు కొనసాగేటప్పుడు నీ జీవితంలో అనుకోనటువంటి తుఫాను రేగవచ్చు. నీ జీవితంలో నువ్వు అనుకోనటువంటి పరిస్థితులు నిన్ను చుట్టుముట్టవచ్చు.
ఏమైనా జరగచ్చండి. యేసు ప్రభు మీద విశ్వాసము ఉంచావు కాబట్టి నీకు ఇరుకు రాదు, ఇబ్బంది రాదు, కష్టం రాదు, శ్రమ రాదు అని చెప్పి బైబిల్లో చెప్పబడలే. పీస్ ఆఫ్ గాడ్ను గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. యేసు ప్రభు ఒక ప్రాంతంలో పరిచర్య చేసిన తర్వాత మార్కు సువార్త నాలుగో అధ్యాయంలో ముప్పై ఐదు నుంచి ప్రారంభించి నలభై ఒకటి వరకు ఒక ఘటన, ఒక సంఘటన రాయబడింది. ఆ సంఘటన ఏంటి అంటే, ఆయన పొద్దుటి నుంచి సాయంత్రం దాకా జనులకి పరిచర్య చేశాడు, దేవుని యొక్క వాక్యాన్ని బోధించాడు, ఆయన దగ్గరికి వచ్చినటువంటి వారిని ఆయన స్వస్థపరిచాడండి. అంతా బాగైపోయింది, అంతా బాగానే ఉంది. సాయంత్రం అయిపోయినప్పుడు శిష్యులతో ఏమన్నాడంటే ఆయన, మనము అద్దరికి పోదామని వారితో చెప్పగా వారు నావని సిద్ధపరిచారు. అందరూ ఎక్కారు. ఎక్కిన తర్వాత అది సాయంకాలం, అప్పటికి సాయంకాలం అయిపోయిందండి, చీకటి పడుతూ ఉంది. వాళ్ళు ఇంకా ప్రయాణంలో ఉండగా చీకటి పడిపోయింది. ఆ దినమంతా పరిచర్య చేసిన తర్వాత వాళ్ళేమో నావను నడిపిస్తూ ఉన్నారు. యేసు ప్రభువు అమరము మీద తలగడ మీద తలపెట్టుకుని ఆయన నిద్రపోతూ ఉన్నాడు. ఉన్నట్టుండి అకస్మాత్తుగా అనుకోనటువంటి రీతిలో ఆ యొక్క సముద్రము మీద, ఆ గలిలయ సముద్రము మీద ఒక తుఫాను చెలరేగింది. అయితే ఆ తుఫాను చెలరేగి అలలు పైకి లేసి ఆ యొక్క నావని అతలాకుతలం చేస్తూ ఉన్నాయి, అటు ఇటు ఊపివేస్తున్నాయి. ఎంత తీవ్రంగా ఉంది తుఫాను అంటే, నావలో ఉండేటటువంటి శిష్యులందరూ కూడా ఏ క్షణంలో అయినా మనము మునిగిపోతామని భయంతో వాళ్ళు వణికిపోతూ ఉన్నారు. ఆ సమయంలో యేసు ప్రభువు ఒక వింతైనటువంటి స్థితిలో ఒక పరి ఆయన ఆయన ఒక ఒక అన్యూజువల్ స్టేట్లో ఆయన ఉన్నాడు. ఏంటి అంటే అండి, ఏమి లేదండి, ఒకవైపు తుఫాను రేగుతూ ఉంటే ఇంకొక వైపు ఈ దేవుని కుమారుడు యేసు ప్రభువు అమరమున ఆయన తల వాల్చుకుని నిద్రిస్తూ ఉన్నాడు. ఒకవైపు తుఫాను రేగుతూ ఉంది, ఇంకొక వైపు యేసు ప్రభువు ఆయన ఇవి ఏమీ ఎరుగకుండా ఆయన గాఢ నిద్రలో ఉన్నాడు. చూడండి, రెండు కాంట్రాస్టింగ్ సిచ్యుయేషన్స్ అక్కడ వర్ణించబడ్డాయి. కాంట్రాస్టింగ్ సిచ్యుయేషన్ అంటే ఒకదానికొకటి వేరువేరుగా ఉన్నాయి. ఒకవైపేమో తుఫాను భీకరంగా చెలరేగుతూ ఉంది, ఇంకొక వైపు దేవుని కుమారుడు ఆ రాత్రిపూట ఆయన నావలో పడుకొని ఈ తుఫాను గురించి ఆయన ఏ లక్ష్యము పెట్టడంలే, అది అసలు ఉంది రేగుతుందని కూడా ఆయన నిద్రలో తెలుసో తెలియదు. ఆయన మాత్రం గాఢ నిద్రలో ఉన్నాడు.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఆ చిన్న వాక్యమే కానీ ఎంత చక్కగా దాన్ని పోర్ట్రే చేశారంటే, ఇంత భయంకరమైనటువంటి తుఫాను, కానీ ఆ తుఫాను మధ్యలో దేవుని కుమారుడు అమరమున తలవాల్చుకుని ఆయన నిద్రపోతూ ఉన్నాడు. What a contrasting picture, what a beautiful picture. శిష్యులు దీనికి భిన్నంగా ఉన్నారు. ఏ విధంగా ఉన్నారంటే, ఆ తుఫాను రేగేకుంది, వాళ్ళు వాళ్ళ హృదయాల్లో భయాలు, ఏ క్షణమైనా మనము మునిగిపోతాము అనేటటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఓర్చుకున్నారు, ఓర్చుకున్నారు, ఓర్చుకున్నారు. ఇంకా భయాన్ని పట్టలేనటువంటి స్థితిలో క్షణమ ఏ క్షణమైనా మునిగిపోతాం అనుకున్నటువంటి వాళ్ళ భయంలో వాళ్ళు పరిగెత్తుకుని పోయి యేసు ప్రభువుని లేపారండి. యేసు ప్రభు అన్నటువంటి మాట తర్కానికి అందనటువంటి మాట. వాళ్ళు చేసినటువంటి పనిలో మన దృష్టిలో, మానవుల దృష్టిలో, అంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫ్లెష్, అంటే శారీరపరంగా మనం మాట్లాడితే వాళ్ళు చేసిన దాంట్లో ఏ తప్పు కూడా లేదు. అంత భయంకరమైనటువంటి తుఫాన్లో ఆందోళన చెందడం, చింత పడడం, భయపడడం అనేటటువంటిది సహజమైనటువంటి విషయం. కానీ నీ యొక్క నావలో దేవుని కుమారుడు ఆయన ఉన్నప్పుడు ఆ చింత జస్టిఫై చేయగలమా? ఆ యొక్క భయాన్ని మనము జస్టిఫై చేయగలమా? ఆ యొక్క ఆందోళనని మనము జస్టిఫై చేయగలమా? యేసు ప్రభు అంటాడు, వెర్ is your faith? అల్ప విశ్వాసులారా అంటాడు. ఆయన లేచి ఆ తుఫానును గద్దించగా గాలి, సముద్రము, అలలు నిమ్మళమాయని అని చెప్పి రాయబడింది. అంత పవరు, అంత అథారిటీ నేచర్ మీద ఆయనకుంది. అది వాళ్ళు గ్రహించలేదు, అది వేరే విషయం. కానీ ఒక పాయింట్ని మీ దృష్టికి తీసుకొచ్చేదానికి నేను మాట్లాడుతూ ఉన్నా. అది ఏమిటి అంటే, what I'm trying to explain is what is what is what do we mean by peace of God. దేవునితో సమాధానము వేరే. నీ రక్షణ లేనటువంటి స్థితిలో పాపంలో జీవించినప్పుడు యేసు ప్రభు ద్వారా నువ్వు దేవునితో సమాధానపడి ఒక రిలేషన్షిప్ అనేటటువంటిది ఏర్పాటు చేయబడింది. That is peace with God. Now we are talking about peace of God. That is totally different from that. అది ఏమిటి అంటే అండి, ఎంత తుఫాను రేగినా కూడా నువ్వు ఉండేటటువంటి నావలో యేసు ప్రభు అంటే, ఇక్కడ నావ అంటే ఇంకొక విధంగా మనం మెటాఫర్ మెటాఫరికల్ లాంగ్వేజ్లో మనం మాట్లాడుకుంటే, అలగోరికల్ లాంగ్వేజ్లో మనం మాట్లాడుకుంటే, నీ జీవితంలో యేసు ప్రభు ఉన్నప్పుడు దాని అర్థం అది. అక్కడ నావలో యేసు ప్రభు ఉన్నాడు, కానీ నీ జీవితంలో యేసు ప్రభు ఉన్నప్పుడు నీ జీవితంలో తుఫాను రేగొచ్చు, మనం దాన్ని రూల్ అవుట్ చేయలేం. కానీ కానీ ఆయన ఉన్నాడు కాబట్టి you can have peace of God even in the midst of a fierce storm. చాలా భీకరమైనటువంటి తుఫాను మధ్యలో కూడా నీ యొక్క సమాధానంను నువ్వు పోగొట్టుకోకుండా నువ్వు ఉండొచ్చు.
అది క్లూ, అది పీస్ ఆఫ్ గాడ్ అంటే. అంటే నేను పీస్ ఆఫ్ గాడ్ అంటే దేవుని యొక్క సమాధానము గురించి వివరించేదానికి నేను ఈ వృత్తాంతాన్ని తీసుకుంటున్నా. అంత భయంకరమైనటువంటి తుఫాను పరిస్థితుల్లో యేసు ప్రభు ఆయన నిద్రిస్తూ ఉన్నాడు. He was not bothered, he was not worried, he was not anxious. ఆందోళన అనేటటువంటిది, భయం అనేటటువంటిది, చింత అనేటటువంటిది, ఏమి జరగబోతుందో అనుక్షణము అనుక్షణము ఉత్కంఠతోటి భయంతో ఏమండి కొట్టుముట్టాడేటటువంటి పరిస్థితి ఒకవేళ ఎదురైనా కూడా నీకు నీ జీవితంలో యేసు ప్రభువుగా ఉంటే you can have the peace of God guarding your heart and thoughts and mind, everything. నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తలంపులు, నీ హృదయము సమస్తము కూడా ఆ దేవుని యొక్క సమాధానం అనేటటువంటిది నీ ఆలోచనల చుట్టూ, నీ తలంపుల చుట్టూ, నీ హృదయం చుట్టూ కావలుగా ఉండి కాపాడును అని అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయంలో ఒక దగ్గర చెప్పాడండి. ఆరో వచనంలో ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక నాలుగు ఆరులో ఆయన అంటాడు, peace of God that passeth all understanding. నీకు అనేకమైనటువంటి ఇష్యూలు ఉండొచ్చు లైఫ్లో, అనేకమైనటువంటి భయాలు ఉండొచ్చు, అనేకమైనటువంటి ఆందోళనలు ఉండొచ్చు, అనేకమైనటువంటి చింతలు ఉండొచ్చు. రేపు పరిస్థితి ఏంటి, ఈ రోజు పరిస్థితి ఏంటి, ఈ వారం తర్వాత పరిస్థితి ఏంటి, అది ఆర్థిక సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, పిల్లల సమస్య కావచ్చు, భర్త సమస్య కావచ్చు. There are so many things that may be pressing on your head. There may be so many things that are pressing on your heart. ఒత్తిడి చేసి నిన్ను పిండేటట్లు చేయొచ్చు అనేకమైనటువంటి విషయాలు. ఊపిరి తీసుకునేటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉండొచ్చు. కానీ యేసు నీ నావలో ఉన్నప్పుడు, మీకు తెలుసా అండి యేసు ప్రభు యొక్క పేరేంటో తెలుసా? He is called Prince of Peace. సమాధానమునకు కర్త ఆయన. He is called Prince of Peace. He is the peace itself. గిడియోనికి యెహోవా దూత దర్శనం ఇచ్చినప్పుడు భయపడి, అయ్యో నేను యెహోవా దూతను చూశాను, యెహోవాను చూశాను, ఆయన దేవ్ దేవుని దేవుణ్ణి చూశాను, దేవుని దూతను చూశాను, నాకేమైపోద్దో, నేను చనిపోతానేమని చెప్పి భయపడ్డాడు. ఎవరు? గిడియోను. కానీ దేవుడు ఆయనతో ఏమన్నాడంటే, పీస్, భయపడకు, జెహోవా షలోం, యెహోవా సమాధానమై ఉన్నాడు, యెహోవా శాంతికరమై ఉన్నాడు. అప్పుడు దేవుని యొక్క ఒక పేరు ఏంటంటే తెలుసా అండి? బైబిల్లో కనిపించేటటువంటి దేవునికి ఉండేటటువంటి ఒక పేరు. ఎందుకంటే బైబిల్లో ఉండేటటువంటి దేవుడి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన గుణలక్షణాన్ని తెలుసుకునే దానికి ఆయనకు ఉండేటటువంటి పేర్ల ద్వారా మనము ఆయన్ని అర్థం చేసుకుంటాం. అటువంటి పేర్లలో ఒక పేరు ఏంటంటే అండి, జెహోవా షలోం. యెహోవా సమాధానకర్త. యేసు ప్రభువుకి ఆ మాట వర్తించబడింది, ఆ టైటిల్ యేసు ప్రభువుకి ఇవ్వబడింది యెషయా గ్రంథంలో. ఆయన సమాధానకర్త, ఆయనే అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానకర్త తండ్రి ఆయన యేసు ప్రభు. Is the Prince of Peace. నువ్వు దేవునితో సమాధాన పడ్డ తర్వాత, దేవునితో సమాధాన పడ్డ తర్వాత నీ జీవితంలో వచ్చేటటువంటి తుఫానుల్లో యేసు వలన నీకు దేవుని యొక్క సమాధానం లభిస్తుంది. It is peace of God that guards your heart. It is peace of God that guards your thoughts. నీ ఎమోషన్స్ని, నీ ఆలోచనల్ని, నీ తలంపుల్ని, వాటి చుట్టూ కూడా ఆ దేవుని యొక్క సమాధానం నువ్వు అర్థం చేసుకోలేనటువంటిలో peace that passeth all understanding. You cannot explain that peace. Why you have peace when you are going through such a tough time in your life. మీరు అనొచ్చు, బ్రదర్ ఆయన యేసు ప్రభు, ఆయన దేవుని కుమారుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన పడుకొని నిద్రపోతాడండి. తుఫాను వచ్చినా ఆయన పడుకొని వన్ అవర్లో పడుకొని నిద్రపోతాడు. కానీ నేను మానవుని కదా, నాకు అది సాధ్యమా? Is it possible that I can do what Jesus did? Can I apply that particular incident, that event to my life, in my situation? Is it possible అని నువ్వు అడగచ్చు. ఇది నాకు సాధ్యమేనా? యేసుప్రభు అయితే నువ్వు చెప్పావు బాగానే ఉంది, యేసుప్రభు తుఫాను వస్తుంది, ఆయన పండుకొని హ్యాపీగా నిద్రపోతున్నాడు because he son of God, fine. కానీ ఇంకోటి విషయం గుర్తుపెట్టు, యేసుప్రభు శరీరధారి. ఆయన ఆయన శరీరాన్ని ధరించినప్పుడు ఒక పరిస్థితిలోకి ఆయన ఎంటర్ అయ్యాడు. అంటే ఆయనకు మరణము సాధ్యము, దానికోసమే ఆయన ఎంటర్ అయ్యాడండి ఈ లైఫ్లోకి, అంటే శరీరాన్ని ధరించాడు. కాబట్టి ఆ సమాధానం అనేటటువంటిది యేసు ప్రభుకి సాధ్యమైందండి. మరి మన జీవితాల్లో మనకు సాధ్యం కాదంటే నేను ఇంకొక వృత్తాంతాన్ని బైబిల్లో నుంచి తీసుకొని మీకు చెప్తా. మీరు యేసు ప్రభు కాబట్టి అది సాధ్యమైంది. He was able to have the peace of God even in the midst of a storm. Now I cannot apply that situation to myself, to my situation అని చెప్పి నువ్వు అనొచ్చు. దానికి నేను ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తానండి. అపోస్తల కార్యములు పన్నెండవ అధ్యాయము ఆరు నుంచి పది దాకా. హేరోదు ఏం చేస్తున్నాడంటే అండి, సంఘాన్ని హింసిస్తూ ఉన్నాడు. యోహాను సహోదరుడైనటువంటి యాకోబుని ఆల్రెడీ కత్తి వలన చంపేశాడండి. పేతురును కూడా ఆ విధంగా సంహరిస్తే బాగుంటుంది, మనము ప్రజల్ని ప్లీజ్ చేయొచ్చు, వాళ్ళ దృష్టికి మనం మంచి వాళ్ళుగా కనపడతామని చెప్పి పేతురుని పట్టుకున్నాడు, అరెస్ట్ చేశాడు, జైల్లో పెట్టాడు. జైల్లో పేతురు పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. ఈ వైపు ఒక సైనికుడు, ఆ వైపు ఒక సైనికుడు, ఆయన చేతులకి సంకెళ్ళు ఉన్నాయండి. బయట సైనికులు కూడా కాపలా ఉన్నారు. ఆయనకి రేపొద్దున ఆయన శిరస్సు ఛేదించబడుతుంది, మరణశిక్ష విధించబడుతుంది. Herod was bent on killing Peter. Peter knew it very well. ఆయనకు కంప్లీట్గా తెలుసు రేపు ఏం జరగబోతుందో, ఎటువంటి పరిస్థితుల్లో ఉంటామో. అయితే ఆ రోజు రాత్రి ఆయన ఈ పక్క ఒక సైనికుడు, ఆ పక్క ఒక సైనికుడు, చేతిలో సంకెళ్ళు, రేపు పొద్దున చావు. ఇటువంటి పరిస్థితుల్లో he was sleeping and that sleep was a sound sleep. నువ్వు ఏ విధంగా చెప్పగలవని చెప్పి మీరు నన్ను అడగచ్చు. చూడండి, ఆయన నిద్ర ఏ విధంగా ఉందంటే ఏమాత్రము చీమ చిటుక్కుమన్నా ఉలిక్కి పడి లేసేటటువంటి డిస్టర్బ్డ్, అంతరాయం కలిగినటువంటి నిద్ర కాదది. దేవదూత వచ్చి ఆయన్ని పేతురు లేవయా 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 అని చెప్పి ఆయన తట్టాల్సి వచ్చింది. అప్పుడు లేచి కూర్చున్నాడు. లేచి కూర్చున్న తర్వాత ఆ నిద్ర మొత్తం ఆయనకి దిగల. ఇదో బట్టలు వేసుకో, ఇదో చెప్పులు తొడుక్కో, ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా దేవదూత చెప్తూ ఉన్నాడు, ఒకదాని తర్వాత ఒకటి. He is giving instructions. నీ పై వస్త్రం తీసుకో, నీ యొక్క చెప్పులు తొడుక్కో, పైకి లే. లేచి నిలబడ్డాడు. లేచి నిలబడిన తర్వాత చేత సంకెళ్ళు తెగిపోయినాయి. బయటికి తీసుకెళ్ళాడు దూత. బయటికి తీసుకెళ్ళిన తర్వాత కూడా పేతురు ఎంత గాఢ నిద్రలో ఉన్నాడంటే ఆయన ఏమనుకుంటున్నాడంటే, ఇదంతా కూడా నాకు కలలో జరుగుతుంది, this is all happening in my dream, this is a vision. అంత డీప్ స్లీప్లో ఉన్నాడు. The point that I'm driving at is that is what is meant by peace of God. అది పీస్ ఆఫ్ గాడ్ అంటే, అది సమా దేవుని యొక్క సమాధానం అంటే. రేపు పొద్దున మరణశిక్ష, సైనికు ఆ పక్క ఈ పక్క ఉన్నారు, కుటుంబం ఎక్కడో ఉంది, ఆయన కుటుంబం ఎక్కడో ఉంది, కుటుంబం ఉంది, బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు. ఎన్ని ఆలోచనలు, ఎన్ని తలంపులు పేతుర్ని కృంగదీసి ఉండొచ్చు ఆ రోజు రాత్రి. ఎంతగా ఆయన చింతించి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఆయన నిద్రని పాడు చేసి గోడ కానుకొని కూర్చుని ప్రభువా అని చెప్పి ఆలోచించుకుంటా, నాకు ఎందుకు ఈ పరిస్థితి కలిగింది, నేను ఏం చేశాను, నేను నిన్ను వెంబడించాను కదా అనేటటువంటి డిబేట్లో కానీ అటువంటి మీమాంసలో ఆయన లేడు. He was sleeping peacefully. చాలా నెమ్మది కలిగిన హృదయముతో, సమాధానము కలిగినటువంటి హృదయముతో, చింతకి ఏమాత్రము తావు లేకుండా this apostle was sleeping in the midst of two soldiers, even though he knew tomorrow he would be executed by Herod and his army, by his soldiers. అది పీస్ ఆఫ్ గాడ్ అంటే. నేను రెండు ఉదాహరణలు మీకు ఇచ్చా. ఒక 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 విషయం ఏం చెప్పాను మీకు? పీస్ విత్ గాడ్, రక్షణ సమయంలో కలిగేటటువంటిది పీస్ విత్ గాడ్. రక్షింపబడిన తర్వాత నువ్వు ఎదుర్కొనేటటువంటి అనేకమైనటువంటి కష్ట పరిస్థితుల్లో యేసు ప్రభువుతో నువ్వు నడిచేటప్పుడు ఈ దేవుని యొక్క సమాధానం అనేటటువంటిది నీకు తోడుగా నీ హృదయమునకు, ఆలోచనలకు, తలంపులకు కావలిగా ఉండి కాపాడును. That is peace of God.
ఇది ఈ పీస్ అనేటటువంటిది ప్రస్తుత సమకాలీన సమాజంలో it has become a rare commodity, rather a rarest commodity. Peace is a rarest commodity. నువ్వు టీవీ చూడు, న్యూస్ పేపర్ చూడు, everywhere you will find conflict, strife, fear, anxiety, worry, ప్రతి రకరకాలైనటువంటివి మనుషుల్ని పీడిస్తూ ఉన్నాయి. ఈ సమకాలీన సమాజంలో ప్రస్తుతం మనం జీవించేటటువంటి ఈ సమయంలో దేవునితో సమాధానం లేదు. యేసు ప్రభులో నువ్వు రక్షణ పొందకపోతే నీకు దేవునితో సమాధానం లేదు. యేసు ప్రభుతో నువ్వు నడవకపోతే దేవుని యొక్క సమాధానం నీకు లేదు. కానీ నువ్వు యేసు ప్రభుని రక్షకుడుగా అంగీకరిస్తే, నీ పాపములు నువ్వు ఒప్పకని దేవుని కుమారుడు నీ పాపాల కోసం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు అని చెప్పి నువ్వు విశ్వాసం ఉంచి ఆయన చేతుల్లో నీ జీవితాన్ని కనిపెడితే నీకు దేవునితో సమాధానం లభిస్తుంది. ఆ తర్వాత నీ జీవితంలో నీ ప్రయాణాన్ని నువ్వు కొనసాగించేటప్పుడు దేవుని యొక్క సమాధానమును నీ ఆలోచనలకి తలంపులకి కావలుగా ఉండి కాపాడు. ఎంత గొప్ప విషయము నీ జీవితానికి సంబంధించినటువంటి విషయం దేవుని యొక్క వాక్యం అది. That is what God wants to give you. ఆయన నీకు ఇవ్వాలనుకుంటున్నది ఇది. He wants to give you peace. దేవుని వాక్యం వినేటటువంటి నువ్వు ఒక క్వశ్చన్ వేసుకో, నాకు దేవునితో సమాధానం ఉందా? రెండో క్వశ్చన్ వేసుకో, నాకు దేవుని యొక్క సమాధానం ఉందా? వీటి రెండింటికి ఆన్సర్ యేసు. ఆ యేసుని నీ హృదయంలోకి ఈ దినమున నువ్వు పిలువు, ఆయన చేతుల్లోకి నీ జీవితాన్ని పెట్టేసేయి, సందేహించొద్దు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసు నామంలో ఆమేన్.